Bheemsena వారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా pay back to society అనే నినాదంతో, పూలే అంబేద్కర్ ఆలోచన విధానంతో భీమసేన వారు కార్యక్రమం చేస్తున్న భాగంలో ఈరోజు మరి అనేక సంవత్సరాల నుంచి భీమసేన వారి ఆధ్వర్యంలో ప్రపంచ మేధావి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాన్ని 13వ తారీఖు రాత్రి అర్ధరాత్రి 12 తర్వాత విశాఖపట్నంలో ఒకే ఒక ఆర్గనైజేషన్ భీమసేన వార్ ఈ కార్యక్రమాన్ని వినూత్నంగా ప్రయత్నం చేస్తూ మరి గత అనేక సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని చేయడమే కాకుండా pay back to society అనే నినాదంతో మరి కొత్త ఒరవడిని సృష్టించడమే కాకుండా మరి మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానంతో ఆయన జన్మదినం రోజున అక్షరాభ్యాస కార్యక్రమాన్ని కూడా ప్రతి ఏడాదిలాగా ఈ ఏడాది కూడా నిర్మించడం జరుగుతుంది. మిత్రులారా, మరి ప్రపంచ మేధావి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తన ఆజన్మాంతం 65 సంవత్సరాలు ఈ దేశానికి అన్ని వర్గాల ప్రజలకు దిశ దశ నిర్దేశించడమే కాకుండా తన రాజ్యాంగంతో కుల మతాలకు అతీతంగా, లింగ భేదాలకు అతీతంగా మరి ప్రతి అంశాన్ని కూడా అన్ని వర్గాల ప్రజలకు స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అందించాలనే ఆలోచనతోనే ఆనాడు భారత రాజ్యాంగాన్ని నిర్మించి మరి ప్రపంచంలోనే మేధావుల్లో ఒకరిగా ఆయన నిలిచినటువంటి ఘనత. అంతటి మహనీయుని పుట్టినరోజు ఈరోజు భీమసేన వారి ఆధ్వర్యంలో జరుపుకోవడం మేమందరం కూడా గర్వంగా భావిస్తున్నాం. భీమసేన వారు భవిష్యత్తు కాలంలో కూడా పూలే అంబేద్కర్ ఆలోచన విధానంతో ముందుకు నడుస్తుందని, pay back to society ఆలోచన విధానంతోనే ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ముందుకు పోతుందని, అదేవిధంగా మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని మరి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై భీమ్.